హాయ్ వ్యూవర్స్, అసలు రామాయణాన్ని వాల్మీకి రామాయణం అని ఎందుకన్నారో ఒకసారి మనం ఒక చిన్న కథను తెలుసుకుందాం. మనకందరికీ తెలుసు కదా, రామాయణం అనగానే గుర్తొచ్చేది వాల్మీకి రచించారు రామాయణం అని. మరి వాల్మీకి అసలు రామాయణం రచించడానికి ముందు ఏమి జరిగింది తెలుసుకుందాం. మొట్టమొదటిగా నారదముని వాల్మీకిని కలిసి చక్కగా రాముని గురించి, రాముని యొక్క గుణగణాలను గురించి వర్ణిస్తూ రామాయణ కథను మొత్తం సంక్షిప్తంగా వివరిస్తారు. అయితే అటువంటి రామాయణ గాథను వినిన తర్వాత వాల్మీకి శ్రీ నా నారద మునిని చక్కగా పూజిస్తారు. తర్వాత నారదుడు యథేచ్ఛగా వెళ్ళిపోతారు. మరి శ్రీ నారదముని వెళ్ళిన తర్వాత వాల్మీకి ముని తన ఆశ్రమంలో పరమ పవిత్రమైన మనస్సుతో తాను వినిన రామాయణం గురించి ధ్యానిస్తారు. ఆ అప్పుడే తన శిష్యుడైన భరద్వాజునితో కూడా తమసా నదికి వెళ్తారు. అక్కడ నిర్మల జలంలో స్నానం చేసి శుచి కావాలని ఆయన అనుకున్నారు. గురు శిష్యులు ఇద్దరు ప్రకృతి రమణీయతను చాలా ఆహాయిగా ఆస్వాదిస్తున్నారు. అదే సమయంలో ఒక రెండు పక్షులు, అంటే అవి క్రౌంచ పక్షులు, ఆ రెండు ఎంతో అనురాగంతో ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉన్నాయి. అవి సంభోగంలో చాలా ఆనందిస్తున్నాయి. ఆనందంతో అవి వింతైన ధ్వనులు చేస్తున్నాయి. అయితే అదే క్షణంలో క్రూరుడైన ఒక బోయవాడు ఒక వాడైన బాణంతో మగపక్షిని కొట్టి నేలకూర్చాడు. ఈ బాణం గుచ్చుకున్న మగపక్షి చెట్టు కొమ్మ మీద నుండి క్రింద పడి విలువిలా కొట్టుకుంటూ ప్రాణం విడిచింది. దాని శరీరం అంతా రక్తంతో తడిసిపోయింది. అప్పుడు చెట్టు మీద నుండి ఆడపక్షి ఎంతో దీనంగా విలపించింది. మరణించిన మగపక్షిని దానిని చూస్తూ దీనంగా విలపిస్తున్న ఆడపక్షిని చూడగానే శ్రీ వాల్మీకి ముని హృదయంలో కరుణారసం ఉప్పొంగింది. సంభోగ క్రియలో ఆనందాన్ని అనుభవిస్తున్న పక్షుల జంటను బాణంతో కొట్టి విడదీయడం పరమకిరాతకమని ఆ ముని కనిపించింది. వెంటనే ఒక పద్యం ఆయన రాయగలిగారు. ఏంటది? మా నిషాద ప్రతిష్టాం త్వమగమః శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. ఓ కిరాతకుడా, ఈ క్రౌంచ పక్షుల జంటల్లో కామోద్రేకంలో ఉన్న మగపక్షిని నీవు బాణంతో కొట్టి చంపావు. అందువల్ల నీవు ఎక్కువ కాలం జీవించు, అంటే శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు అని వాల్మీకి ఎంతో బాధతో శపిస్తారు. తీవ్రమైన బాధతో వాల్మీకి పలికిన మాట నిజానికి ఛందోబద్ధంగా తయారైన ఒక శ్లోకమైంది. అయితే ఏంటంటే వాల్మీకి ఆ విషయం చేసిన తర్వాత చాలా దయాద్ర హృదయంతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇదే ఈ శ్లోకమే శ్రీమద్రామాయణమునికి నాంది అయినది. అదే మంగళాచరణంగా కూడా చెబుతారు. అయితే ఇదే సమయంలో శ్రీ వాల్మీకి ముని చాలా ఆలోచించి ఏం చేయాలి అని ఆలోచిస్తూ నదీ జలాలను అన్నింటినీ కూడా కమండలంలో నింపుకొని ఆయన వెంట శిష్యుని కూడా తీసుకుంటూ ఆయన సుఖాసీనుడై నదీ తీరంలో జరిగిన సంఘటనని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఆయన శాస్త్ర అధ్యయనాన్ని కూడా పూర్తి చేస్తారు. ఆ విధంగా అన్ని పనులు పూర్తయ్యే వేళకు బ్రహ్మలోకం నుండి చతుర్ముఖ బ్రహ్మ అయిన బ్రహ్మ ఆయన ఆశ్రమానికి విచ్చేశారు. బ్రహ్మదేవుని చూడగానే వాల్మీకి ఎంతో సంతోషించి ఆయనకు స్వాగతం పలికారు. బ్రహ్మదేవుడు కూడా వాల్మీకి ముని చేసిన సేవకు ఎంతో సంతోషించి తన ఎదురుగానే ఒక ఆసనం మీద కూర్చోమని ఆదేశించారు. అయితే ఈ క్రౌంచ పక్షిని చంపిన సంఘటనను ఆయన పదే పదే తలుచుకోసాగాడు.
అయితే ఆ సందర్భంలో తన హృదయాంతరాలలో నుండి వెల్లు వెల్లుబుకిన ఈ విషాద శ్లోకం ఆయన మనసులో మాటిమాటికి తిరగసాగింది. ఇది తెలిసిన బ్రహ్మ, ఓ బ్రాహ్మణోత్తమ, కనికరంతో నీవు పలికిన మాట ఛందోబద్ధమైన శ్లోకంగా వెలువడింది. నీ మాట నా సంకల్పం వల్లనే బయటకు వచ్చింది కాబట్టి శ్రీమద్రామాయణాన్ని నీ ఛందస్సులోనే రచించు అని చెప్పారు. ఇంకా ఇదే కాకుండా శ్రీరామచంద్రుని కథను శ్రీ నారదముని నీకు తెలియజేసిన విధంగా కూడా వర్ణించు, రచించు అని చెప్పసాగారు. వాల్మీకి ముని, నారదముని నీకు వివరించిన వివరించినవి అతను వివరించలేనివి కూడా నీ హృదయంలో ప్రకటమవుతాయని బ్రహ్మ అతనికి వరాలిస్తారు. ఈ విధంగా ఆ సమయంలో అతను శ్రీరామ కథను చాలా చక్కగా రాయటానికి సంకల్పించుకుంటారు. ఈ విధంగా శ్రీమద్రామాయణం కరుణారసభరితంగా వెలువడింది. శ్రీల వాల్మీకి మహాముని నోట నుండి మొట్టమొదటిసారిగా వెలువడినందున ఆ శ్లోకం.